నమస్తే, మీరు చూస్తుంది జే సిక్స్ న్యూస్ మీడియా, నేను సుమలత. ఇక డీటెయిల్స్ చూస్తే, అకాల వర్షంతో తడిసిన వరి ధాన్యానికి మొలకలు రావడంతో ఆవేదన చెందిన రైతులు ప్రభుత్వ అధికారుల తీరును నిరసిస్తూ నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ మున్సిపల్ పరిధిలో నిజాం సాగర్ కెనాల్ పై నిరసనగా రాస్తారోకో చేపట్టారు. అధికారుల జాప్యం వలన కొనుగోలు నిలిచిపోవడంతో పండించిన వరి ధాన్యం వర్షార్పణమైందని పేర్కొన్నారు. గత రెండు రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు కొనుగోలు కేంద్రాల వద్ద బస్తాలు తడిచిపోవడంతో మొలకలు వచ్చాయని పేర్కొన్నారు. తడిసిన ధాన్యాన్ని పూర్తి స్థాయిలో కొనుగోలు చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. రైతులు నష్టపోకుండా జిల్లా ఉన్నతాధికారులు స్పందించి తరుగు లేకుండా ధాన్యాన్ని యుద్ధ ప్రాతిపదికన వెంటనే కొనుగోలు పూర్తి చేయాలని పేర్కొన్నారు. రోడ్డుపై బైఠాయించి నిరసన తెలపడంతో వాహనాలు పెద్ద ఎత్తున నిలిచిపోయాయి. ఆర్మూర్ పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని రైతులను సముదాయించడంతో నిరసన విరమించారు. చూస్తూనే ఉండండి మీ జే సిక్స్ న్యూస్ మీడియా, వార్తాగదు నిజం దాగదు.
కానీ ఇప్పటి వరకు లారీలు వస్తలేవు. పీడీ గారు పీడీ గారు వస్తలేరు సార్. తరుగు లేకుండా తడిచిన ధాన్యాన్ని వెంటనే, తరుగు లేకుండా తడిచిన ధాన్యాన్ని వెంటనే. ఈ రెండు రోజుల భారీ వర్షాలకు పూర్తిగా లాకలు లాకలు వచ్చినాయి. ఏసీబీ గారు మీరందరూ కూడా చూస్తున్నారు సార్. దయచేసి మాకు ఇప్పటికైనా ఈ రోజు నుంచి ఎందుకోసమంటే ఎలాంటి తరుగు లేకుండా తడిచిన ధాన్యాన్ని కూడా యథావిధిగా వెంటనే రైతులను పంపండి సార్. అట్లాగే తూకాలు వేసి వెయ్యని అట్లని కూడా వెంటనే తూకాలు వేయాలి సార్. దయచేసి ఎలాంటి తరుగు లేకుండా మీరు హామీ ఇస్తే ఇక్కడ రైతులందరూ కూడా మేము బయటికి వెళ్ళడానికి. ఈ రెండు రోజుల భారీ వర్షాలకు పూర్తిగా లాకలు లాకలు వచ్చినాయి. ఏసీబీ గారు మీరందరూ కూడా చూస్తున్నారు సార్. దయచేసి మాకు ఇప్పటికైనా ఈ రోజు నుంచి ఎందుకోసమంటే ఎలాంటి తరుగు లేకుండా తడిచిన ధాన్యాన్ని కూడా యథావిధిగా వెంటనే రైతులను పంపండి సార్. అట్లాగే తూకాలు వేసి వెయ్యని అట్లని కూడా వెంటనే తూకాలు వేయాలి సార్. దయచేసి ఎలాంటి తరుగు లేకుండా మీరు హామీ ఇస్తే ఇక్కడ రైతులందరూ కూడా మేము బయటికి వెళ్ళడానికి.
అన్యాయాన్ని ఎదుర్కొందాం మాక్లూర్ యువ రైతులు అంటూ మాక్లూర్ మండల కేంద్రంలో ఫ్లెక్సీలు వెలిశాయి.
చూస్తూనే ఉండండి ప్రతిక్షణం ప్రజాపక్షం మీ జే సిక్స్ న్యూస్ మీడియా.
కోట్ల రూపాయల కుంభకోణం చేసిన ఆరోపణలు గత పాలక వర్గాలు ఎదుర్కొంటున్నప్పటికీ జిల్లా ఉన్నతాధికారులు స్పందించి రద్దు చేయకపోవడంపై అసహనాన్ని వ్యక్తం చేస్తూ ఈ ఫ్లెక్సీలు వెలిశాయి.
మరిన్ని తాజా వార్తల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి.
ఓ ప్రముఖ దినపత్రికలో వచ్చిన వార్తా కథనాలన్నీ హైలైట్ చేస్తూ.